నమస్కారం.
ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారం కుశోజ్వల. ఇది చాలా ప్రసిద్ధి చెందిన శ్లోకం కదా?
అవును, చాలా ముఖ్యమైనది.
దీనిలో మొదటి భాగం ఉద్యద్భాను సహస్రాభ. దీని అర్థమేమిటి? దాని వెనుక ఉన్న గూఢార్థమేమిటి?
ఉద్యత్ అంటే ఉదయిస్తున్న, భాను అంటే సూర్యుడు, సహస్ర అంటే 1000, ఆభా అంటే కాంతి, ప్రకాశం. అంటే ఉదయిస్తున్న 1000 సూర్యుల కాంతితో సమానమైన కాంతితో ప్రకాశించేది అని అర్థం.
1000 సూర్యుల అబ్బో!
కాంతితోనా? అవును, ఒక్క ఉదయ సూర్యుడి తేజస్సే మన కళ్లను మిరుమిట్లు గొలిపిస్తుంది, చీకటిని పోగొడుతుంది. అలాంటిది 1000 సూర్యులొకేసారి ఉదయిస్తే ఆ తేజస్సు అమ్మవారిది అని ఈ నామం చెప్తుంది.
ఊహించదానికి గగురుపాటుగా ఉంది. ఈ అపారమైన కాంతి కేవలం భౌతికమైన వెలుగేనా, లేక దీనికి ఆధ్యాత్మికమైన, తాత్వికమైన సంకేతాలేమన్నా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇది కేవలం బయటకాంతి కాదు, ఇది అంతర్గతమైన జ్ఞానకాంతికి, చైతన్య ప్రకాశానికి ప్రతీక. ఈ తేజస్సు అజ్ఞానం, భయం, సంశయం, మాయ ఇలాంటి మానసిక ఆధ్యాత్మిక చీకటిని పూర్తిగా తొలగిస్తుంది. ఇది సత్యజ్ఞానానికి, స్పష్టతకు, దివ్య ప్రేమకు, పరమసత్యానికి నిదర్శనం. మీరు భగవద్గీత గమనిస్తే కృష్ణుడు అర్జునుడికి విశ్వరూపం చూపినప్పుడు సంజయుడు ఆ తేజస్సును వర్ణిస్తూ ఆకాశంలో 1000 సూర్యులు ఒక్కసారిగా ఉదయించిన ఆ కాంతి ఆ మహాత్ముడి తేజస్సుతో పోల్చడానికి కూడా సరిపోదు అంటాడు.
హో, భగవద్గీతలో కూడా ఇలాంటి వర్ణన ఉందా?
అవునండి, లలితాదేవి తేజస్సు కూడా అలాంటి వర్ణనాతీతమైన దివ్య ప్రకాశమే. ఇంకా లోతుగా వెళ్తే ఈ సహస్ర అంటే 1000 అనే సంఖ్య మన శరీరంలోని అత్యుత్తమ శక్తి కేంద్రమైన సహస్రార చక్రంతో సంబంధం కలిగి ఉంది.
సహస్రార చక్రంతోనా?
అవును, ఇది 1000 రేకుల పద్మంగా వర్ణించబడుతుంది కదా. కుండలినీ శక్తి జాగృతమై అన్ని చక్రాలను దాటుకుంటూ సహస్రారాన్ని చేరినప్పుడు కలిగే అనుభూతి, ఆ దివ్యమైన జ్ఞానోదయం, ఆ ప్రకాశమే ఈ ఉద్యద్భాను సహస్రాభ. ఇది ఆధ్యాత్మిక పరిపూర్ణతకు, పరమాత్మతో ఏకత్వానికి సంకేతం. ఇప్పుడు కొందరు లైట్ వర్కర్స్ అంటున్నారు కదా, అంటే తమ లోపలి కాంతిని గుర్తించి దాన్ని పెంచుకుని ఆ కాంతిని, ప్రేమను, జ్ఞానాన్ని ఇతరులకు పంచేవారు అని. ఆ కోణంలో చూస్తే అమ్మవారి ఉపాసన చేయడమంటే మనలోని ఆ దివ్యకాంతిని జాగృతం చేసుకుని మన జీవితాల్లోని చీకటిని తొలగించే ప్రయత్నం చేయడమే. ఈ నామాన్ని భక్తితో ధ్యానించడం ద్వారా మన జీవితంలోకి ఆశావాదాన్ని, స్పష్టతను, జ్ఞానజ్యోతిని ఆహ్వానించవచ్చు.
సహస్రార చక్రం, కుండలిని జాగృతి, లైట్ వర్కర్ భావన. వావ్! ఈ కాంతి వర్ణన వెనుక ఇంత లోతైన ఆధ్యాత్మిక సంకేతాలున్నాయన్నమాట. ఇది నిజంగా ఆలోచింపజేస్తుంది. సరే, ఇక శ్లోకంలో తర్వాతి భాగం చతుర్బాహు సమన్విత, అంటే నాలుగు చేతులతో కూడినది అని.
అమ్మవారికి నాలుగు చేతులెందుకు? ఈ నాలుగు భుజాలు దేనికి ప్రతీకలు?
ఇక్కడ నుండి అమ్మవారి స్థూలరూప వర్ణన ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. దీన్నే కొందరు కాదంబరి వర్ణన అని కూడా అంటారు. మనం దైవాన్ని మూడు స్థాయిలలో అనుభూతి చెందవచ్చని శాస్త్రాలు చెబుతాయి. ఒకటి స్థూలరూపం, అంటే విగ్రహం, చిత్రపటం లాంటివి. రెండవది సూక్ష్మరూపం, మంత్రజపం ద్వారా అనుభూతి చెందే శక్తిరూపం. మూడవది కారణరూపం లేదా పరారూపం, అంటే గాఢమైన ధ్యానంలో కలిగే నిరాకారమైన చైతన్యంతో ఏకత్వ అనుభూతి.
ఓ, మూడు స్థాయిలా?
అవును. ఈ చతుర్బాహు సమన్విత వర్ణన స్థూల రూపానికి చెందింది. సాధకుడు తన మనస్సును లగ్నం చేయడానికి, ధ్యానం చేయడానికి ఒక రూపాన్ని అందించడం దీని ముఖ్య ఉద్దేశ్యం. ఇక నాలుగు చేతుల విషయానికొస్తే ఇది అనేక అర్థాలను సూచిస్తుంది. ప్రధానంగా ఇది అమ్మవారి అనంతమైన శక్తికి, సర్వసామర్థ్యానికి ప్రతీక.
అనంతమైన శక్తికి.
అవును. మనము అంటాం కదా, నాకు రెండే చేతులున్నాయి, అన్నీ ఎలా చేయగలను అని. మన పరిమితులవి. కాని అమ్మవారికి నాలుగు చేతులుండటం ఆమెకు పరిమితులు లేవని, ఆమె ఏకకాలంలో అనేక పనులు చెయ్యగలదని, విశ్వాన్ని నడిపించగలదని సూచిస్తుంది. అలాగే నాలుగు చేతులు నాలుగు దిక్కులను సూచిస్తూ ఆమె సర్వవ్యాపిత్వాన్ని తెలియజేస్తాయి. ఈ నాలుగు చేతులలో ఆమె నాలుగు దివ్య ఆయుధాలను లేదా సాధనాలను ధరించి ఉంటుంది. పాశం, అంకుశం, ఇక్షుకోదండం, చరుకువిల్లు, పంచతన్మాత్ర సాయికాలు, పూలబాణాలు. వీటి గురించి తరువాత వస్తుంది. సంఖ్యాపరంగా చూస్తే 4 అనే సంఖ్యకు హిందూ ధర్మంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇది సంపూర్ణతకు సంకేతం.
నిజమే, నాలుగు వేదాలు, యుగాలు.
అవును, 4 వేదాలు, 4 యుగాలు, 4 ఆశ్రమాలు, 4 పురుషార్థాలు: ధర్మం, అర్థం, కామం, మోక్షం. అమ్మవారికి నాలుగు చేతులుండటం వీటన్నిటిపై ఆమెకు అధికారముందని లేదా ఆమె వీటికి అతీతంగా ఉందని కూడా సూచిస్తుంది. ఆమె ఈ పురుషార్థాలను ప్రసాదించగలదని కూడా అర్థం.
అంటే ఆ నాలుగు చేతులు ఆమె అనంత శక్తికి, సర్వవ్యాపిత్వానికి, సంపూర్ణతకు, పురుషార్థ ప్రదాయినిగా ఆమె పాత్రకు సంకేతమన్మాట. బావుంది. ఇప్పుడు ఆ చేతులలోని సాధనల గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. శ్లోకంలో రాగస్వరూప పాషాఢ్య అని ఉంది. రాగం అంటే సాధారణంగా అనురాగం, ప్రేమ, ఆకర్షణ లేదా కోరిక. పాశం అంటే తాడు. ఈ రాగపాశం ఏమిటి? పాశం అంటే బంధించేది కదా. ఇది లౌకిక బంధాలకు సంకేతమా?
మీ సందేహం సహజమే. పాశమనగానే బంధనం అనే భావన వస్తుంది కదా.
అవును.
కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన సూక్ష్మముంది. ఈ రాగం కేవలం ప్రాపంచిక విషయాలపై ఉండే వ్యామోహం కాదు. ఇది మరింత ఉన్నతమైన, దివ్యమైన ప్రేమ, అనుబంధం, ఆకర్షణ.
అమ్మవారు ధరించిన పాశం జీవులను సంసార బంధాలలో బంధించడానికి కాదు, సరిగ్గా ఆపోజిట్. ఇది భక్తులను తనవైపు, తన కరుణా కటాక్షాల వైపు ఆకర్షించడానికి ఉపయోగించే సాధనం.
ఓ, అలాగా! ఆకర్షించడానికి వాడే సాధనమా?
అవునండి. ఎంత అద్భుతమైన భావనో చూడండి. మనలో సహజంగా ఉండే ప్రేమించే గుణాన్ని, ఆకర్షణను ఆమె తన వైపుకు తిప్పుకుంటుంది. లౌకిక విషయాలపై ఉన్న మన ఆసక్తిని, ప్రేమను దైవం వైపు మళ్లించే సాధనమే ఈ రాగపాశం. ఆ తాడుతో మనల్ని సున్నితంగా, ప్రేమగా తన దగ్గరకు లాక్కుంటుంది. మన మనస్సు అనవసరమైన పరధ్యానాల్లో చిక్కుకోకుండా తనపై, ఆధ్యాత్మిక మార్గంపై కేంద్రీకరించేలా చేస్తుంది. కాబట్టి ఇది బంధించే పాశం కాదు, విముక్తి వైపు నడిపించే ఆకర్షణ సూత్రం. ఇది అమ్మవారి అనంతమైన కరుణకు, వాత్సల్యానికి నిదర్శనం. భక్తులను ఎంత సున్నితంగా, లాలనగా ఆమె తన దారిలోకి తెచ్చుకుంటుందో ఇది తెలియజేస్తుంది.
అంటే ఆ పాశం బంధించేది కాదు, దారి చూపే ఆకర్షణ అన్నమాట. మన సహజమైన ప్రేమనే భగవంతుడి వైపు మళ్లించే ఒక సాధనం. ఇది చాలా భిన్నమైన, లోతైన దృక్కోణం. చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇక శ్లోకంలో చివరి భాగం, క్రోధాకారం కుశోజ్వల. క్రోధమంటే కోపం, అంకుశం అంటే ఏనుగుని కంట్రోల్ చేసే ముల్లుగర్ర, ఉజ్వల అంటే ప్రకాశించేది. మరి జగన్మాత కరుణామయి అయిన అమ్మవారు కోపమనే ఆయుధాన్ని ధరించడమేమిటి? ఇది ఆమె శాంత స్వరూపానికి విరుద్ధంగా అనిపించదా?
మళ్ళీ ఇక్కడ కూడా పదాన్ని జాగ్రత్తగా గమనించాలి. క్రోధ, ఆకార, అంకుశం అన్నారు. అంటే కోపం యొక్క రూపాన్ని ధరించిన లేదా కోపం చేసే పనిని చేసే అంకుశం అని అర్థం చేసుకోవచ్చు. ఇది మనలాంటి వాళ్లకు కలిగే కంట్రోల్ లేని ద్వేషపూరితమైన కోపం కాదు. ఇదొక లక్ష్యంతో కూడిన అవసరమైన, ధర్మబద్ధమైన దైవిక ఆగ్రహం లేదా శిక్షణ.
ఓ, దైవిక ఆగ్రహమా?
అవును. ఒక తల్లి తన బిడ్డ తప్పుదారిలో వెళ్తుంటే వాడి మంచి కోరి వాడిని సరిదిద్దడానికి ఎలా కోపపడుతుందో ఇది అలాంటిదే. ఆ కోపం వెనుక ద్వేషం ఉండదు, కేవలం బిడ్డ బాగు గురించిన ఆలోచన ఉంటుంది. అమ్మవారి క్రోధం కూడా అలాంటిదే. అంకుశం దేనికి గుర్తు? అది గైడ్ చేయడానికి, అదుపు చేయడానికి, ఆటంకాలను తొలగించడానికి వాడే సాధనం కదా?
అవును, ఏనుగును అదుపు చేస్తుంది.
అలాగే అమ్మవారు ఈ క్రోధాకార అంకుశంతో భక్తుల మనస్సులోని అదుపు తప్పిన ఇంద్రియాలను, చెడు ఆలోచనలను, అహంకారాన్ని, నెగటివ్ ఎనర్జీస్ని అదుపు చేస్తుంది. వాళ్ల ఆధ్యాత్మిక ప్రయాణంలో వచ్చే ఆటంకాలను తొలగిస్తుంది. తప్పు మార్గాల వైపు వెళ్లకుండా సరైన మార్గంలో నడిపిస్తుంది. అంతేకాదు, అది ఉజ్వల, ప్రకాశించేది. అంటే ఈ అంకుశం కేవలం నియంత్రించేది, శిక్షించేది మాత్రమే కాదు, జ్ఞానకాంతితో వెలుగుతూ సరైన మార్గాన్ని చూపేది కూడా.
జ్ఞానకాంతితో వెలుగుతుందా?
అవును, క్రమశిక్షణ ద్వారానే జ్ఞానోదయం కలుగుతుందని ఇది సూచిస్తుంది. ఇప్పుడు మనం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం కదా?
అవును.
ఈ అలాంటిది.
ఎప్పుడూ, ఎవరిపై, ఎందుకు, ఎంత తీవ్రతతో కోపాన్ని చూపించాలో తెలిసిన వివేకం. అమ్మవారి ఉగ్రరూపాలు కూడా భక్తులను భయపెట్టడానికి కాదు, వారిలోని అసుర ప్రవృత్తులను చంపి వారిని పరిణితి వైపు, ఉన్నతి వైపు నడిపించడం కోసమే. రాగపాశం ప్రేమతో దగ్గరగా చేర్చుకుంటే, క్రోధాంకుశం అవసరమైనప్పుడు సరిదిద్ది రక్షణ కల్పిస్తుంది. ఈ రెండు ఆమె కరుణ యొక్క రెండు ముఖాలన్నమాట.
నిజంగా అద్భుతం. కేవలం ఈ కొన్ని నామాలలో, ఈ ఒక్క శ్లోకంలోనే ఎంత తాత్విక లోతు, ఎంత కరుణామయమైన సందేశం ఇమిడి ఉన్నాయో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోంది. అమ్మవారి సర్వోన్నత స్థానం, 1000 సూర్యుల ప్రకాశంతో ఆమె తేజస్సు, ఆ నాలుగు చేతులు, ప్రేమతో ఆకర్షించే రాగపాశం, అదే సమయంలో సరిదిద్దే క్రోధాకారం కుశం. ప్రతి వర్ణన వెనుక ఒక గంభీరమైన, మనోహరమైన అర్థం దాగి ఉంది.
అవును, మనం ముఖ్యంగా ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, జగన్మాత యొక్క రూపం, ఆమె లీలలు, ఆమె ఆయుధాలు, ఆమె చర్యలు కొన్నిసార్లు అవి మనకు ఉగ్రంగా అనిపించినా అవన్నీ కూడా అనంతమైన కరుణ, అపారమైన జ్ఞానం, షరతులు లేని ప్రేమ యొక్క వ్యక్తీకరణలే. ఆమె చేసే ప్రతి పని, ఆమె ధరించే ప్రతి ఆయుధం వెనుకున్న ఏకైక ఉద్దేశ్యం భక్తుడి ఆధ్యాత్మిక ఉన్నతి, విముక్తి, పరమశాంతిని ప్రసాదించడమే. ఈ వర్ణనలు కేవలం కావ్య సౌందర్యం కోసం చెప్పినవి కావు, ఇవి మన ధ్యానానికి ఆలంబనలు. అమ్మవారి అనంతమైన తత్వాన్ని, ఆమె కరుణను లోతుగా అర్థం చేసుకోవడానికి మార్గదర్శకాలు. రాగపాశం మనలోని భక్తిని మేల్కొలిపి ఆమె వైపు ఆకర్షిస్తే, క్రోధాంకుశం మనలోని నెగటివిటీని అదుపులో ఉంచి మనల్ని సురక్షితంగా గమ్యం వైపు నడిపిస్తుంది.
ఈ లోతైన విశ్లేషణ విన్న తర్వాత, ముఖ్యంగా ఆ 1000 సూర్యుల దివ్యకాంతి అజ్ఞానమనే చీకటిని పోగొడుతుందని, అలాగే రాగపాశం ప్రేమతో ఆకర్షిస్తుందని, క్రోధాంకుశం దారిచూపి రక్షిస్తుందని తెలుసుకున్న తర్వాత మనసులో ఒక ఆలోచన వస్తుంది. మన రోజువారీ జీవితంలో ఎన్నో సవాళ్లు, సంక్లిష్టతలు, మనసులో సంఘర్షణలు ఎదుర్కొంటూ ఉంటాం కదా.
అవును, సహజమే.
మరి మన అంతరంగంలో ఆ దివ్య జ్ఞానకాంతిని పెంచుకోవడానికి, ఆ దైవిక మార్గదర్శకత్వాన్ని, ఆ ప్రేమపూర్వక ఆకర్షణను, ఆ అవసరమైన క్రమశిక్షణను మన జీవితాల్లోకి ఆహ్వానించడానికి మనం ఏం చేయవచ్చు? ఆ దిశగా మనం ఈ రోజే వేయగల ఒక చిన్న, సులువైన మొదటి అడుగు ఏమిటి? ఈ ప్రశ్నపై కాస్త ఆలోచిద్దాం.